ఆసియా కప్ 2025లో భారత్ తన ప్రస్థానాన్ని యూఏఈతో ఆరంభించనుంది. టీ20 వరల్డ్ కప్ ని దృష్టిలో ఉంచుకుని టీమిండియా తన వ్యూహాలు సిద్ధం చేస్తోంది. ముఖ్యంగా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఆల్రౌండర్లపై దృష్టి పెట్టాడు. దానికి తోడు కేవలం ఒక స్పెషలిస్ట్ స్పిన్నర్, ముగ్గురు సీమర్లతో బరిలోకి దిగనున్నట్లు తెలుస్తోంది. ఇలాంటి సమయంలో బుమ్రా ఆడడంపై మాజీ క్రికెటర్లు గంభీర్ను క్వశ్చన్ చేస్తున్నారు. వర్క్లోడ్ మేనేజ్మెంట్ కారణంగా బుమ్రాకి రెస్ట్ ఇస్తున్నట్లు బీసీసీఐ గతంలోనే స్పష్టం చేసింది. అయితే యూఏఈ వంటి చిన్న జట్టుతో మ్యాచ్ ఆడుతున్నప్పుడు బుమ్రాను ఫీల్డ్లోకి దించడం అవసరమా అంటూ మాజీ క్రికెటర్ అజయ్ జడేజా బీసీసీఐని సూటిగా ప్రశ్నించాడు. అసలు చిన్న జట్టుపై ఆడించడం ఏంటంటూ తీవ్రంగా విరుచుకుపడ్డాడు. ఇలాంటి మ్యాచ్ల్లోనే బుమ్రాకు విశ్రాంతి ఇవ్వాలన్నాడు. కానీ మనం లాజిక్ తో ఎప్పుడూ పనిచేయమంటూ సెటైర్లు వేశాడు. యూఏఈ జట్టును తాను అవమానించాలనుకోవడం లేదని చెప్పాడు. జడేజా అభిప్రాయానికి మాజీ ఆల్రౌండర్ ఇర్ఫాన్ పఠాన్ కూడా మద్దతు తెలిపాడు. బుమ్రా వంటి బౌలర్లను కాపాడాల్సిన అవసరం ఉన్నా ఒకసారి సిరీస్ ఆడడానికి వచ్చాక వర్క్లోడ్ మేనేజ్మెంట్ అనే కాన్సెప్ట్ ఉండకూడదని అతను స్పష్టం చేశాడు. అయితే సిరీస్ ఆడడానికి వచ్చారంటే పూర్తిగా ఆడాలని, రికవరీ లేదా మేనేజ్మెంట్ కోసం రాలేదని వ్యాఖ్యానించాడు. ప్రత్యర్థిని బట్టే వ్యూహాలు ఉంటాయన్నది నిజమే అయినా ఒక్కోసారి రిధం అందుకుంటే అన్ని మ్యాచ్లు ఆడాలన్నాడు. ఇదిలా జట్టులో బుమ్రా, అర్షదీప్, వరుణ్, అక్షర్లతో బౌలింగ్ లైన్ బలంగా ఉంటుందని, కుల్దీప్ యాదవ్ కి చోటు దక్కకపోవచ్చని పఠాన్ అంచనా వేశాడు. అలాగే middle order batter Rinku Singh కూడా ప్లేస్ ఉండదన్నాడు. గిల్ ఎంట్రీతో అభిషేక్ శర్మతో కలిసి ఓపెనర్ గా వస్తున్న సంజు శాంసన్ టాప్ ఆర్డర్లో ఆడాల్సిందేనన్నాడు. ఒకవేళ మిడిల్ ఆర్డర్ బ్యాటరీ కావాలనుకుంటే జితేష్ ను ఆడించే అవకాశం ఉందంటూ విశ్లేషించాడు.